ఈరోజు త్రీ సిక్స్టీ వెబినార్ సాయంత్రం త్రీ థర్టీకి మనకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క త్రీ సిక్స్టీ వెబినార్లో, అంటే మనకు ఫౌండర్స్ ట్యాబ్లో మాత్రమే మనకు ఆ యొక్క లింకు వచ్చింది. కాబట్టి ప్రతి ఫౌండర్ మనము పాల్గొని మనకు వచ్చే అప్డేట్స్ తెలుసుకోవాలని ప్రతి ఒక్కరం, ఎందుకంటే ఇది మన బిజినెస్, సొంత బిజినెస్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క త్రీ సిక్స్టీ వెబినార్లో పాల్గొని మంచి మంచి అప్డేట్స్ తెలుసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్క ఫౌండర్ ఇందులో పాల్గొని మంచి అప్డేట్స్ని తీసుకుంటారని ఆశిస్తున్నాను. మరియు మనకు ఇప్పుడు టెన్ డేస్ ఎక్స్టెన్షన్ అయింది. ఆ టెన్ డేస్ అయినంత మాత్రాన మనము అందులో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ టెన్ డేస్లో మనకు మంచి అప్డేట్స్ రావచ్చు, అందువల్లనే అది కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంయమనం పాటించండి. ఎందుకంటే మన కంపెనీ ఒక మామూలు కంపెనీ కాదు. ఎందుకంటే వరల్డ్ వైజ్గా గ్లోబల్ కాబట్టి ప్రతి ఒక్కరం ఇందులో వేచి ఉండాల్సిందే. చాలా మంచి అప్డేట్స్ ఈరోజు వస్తాయని ఆశిస్తున్నాము. ఎందుకంటే మన యాష్ ముఫారే గారు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే త్రీ సిక్స్టీ వెబినార్లో మనకు యాష్ ముఫారే గారికి కూడా ఉంది. చా ninety nine and half percentage మనకు యాష్ గారు వచ్చి మంచి అప్డేట్స్ ఇస్తారని ప్రతి ఒక్కరం కోరుకుందాం. ఎందుకంటే ఈ యొక్క మంత్ మధ్య వరకు మనకు మంచి విషయాలు, మంచి అప్డేట్స్ వస్తాయని మన యాష్ గారే మనకు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ యొక్క త్రీ సిక్స్టీ వెబినార్లో, ఎందుకంటే మనకు టెన్ థౌజండ్ లిమిట్ ఉంది కదా, దానికంటే ఎక్కువ మనకి రావాలి. అందరం పాల్గొంటే అప్పుడు సక్సెస్ అనేది మనకు వస్తుంది. ఇది మన కంపెనీ కాబట్టి ప్రతి ఒక్కరం ఈ యొక్క త్రీ సిక్స్టీ వెబినార్లో పాల్గొనండి. ఇంకొకటి ఏంటంటే ఇది మనకి ఫౌండర్స్కు మాత్రమే, ఎందుకంటే ఇది అదే అందరికీ అఫిలియేటర్స్కు అందరికీ అని అనుకుంటే మనకు ఓఈఎస్లో దాంట్లోనే ఇస్తుండే. ఎందుకంటే ఇది సపరేట్గా ఓ ఫౌండర్ దాంట్లోనే ఆ ట్యా ట్యాబ్లోనే మనకు లింక్ వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫౌండర్స్ అందరూ పాల్గొని మంచి విషయాలను తెలుసుకోవాలని, మరియు ఇందులో కొందరికి ఓపెన్ కూడా చేయడానికి రావట్లేదు. అంటే మీరు ఏం చేయండి అంటే W W W dot OnPassive dot కామ్లోకి వెళ్ళి అందులో మనకు మన వెబ్సైట్ వస్తుంది. అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే వెబ్సైట్లో ఏమేం టూల్స్ ఉన్నాయి, ఏంటి మన రూల్స్ ఏంటి, మన ప్రతిదీ వెబ్సైట్లోనే ఉంటుంది. అవన్నీ ప్రతి ఒక్కరు చూడండి. అందులో లెఫ్ట్ సైడ్ అయినా రైట్ సైడ్ అయినా మనకు మూడు గీతలు ఉంటాయి. ఆ మూడు గీతల పైన టచ్ చేస్తే మనకు హోము, ప్రోడక్టు, ప్రొడక్ట్సు, మీడియా ఇలా అన్నీ ప్రతిదీ ఉంటుంది. కాబట్టి దాంట్లో కింద రిజిస్టర్, లాగిన్, లాగిన్ టచ్ చేయండి. లాగిన్ టచ్ చేసినాక అప్పుడు మీ యొక్క ఓమెయిలు, పాస్వర్డ్ అందులో ఫిల్ చేసి మీరు లాగిన్ అని కొడితే మీరు ఓఈఎస్లోకి లాగిన్ అయిపోతారు. ఈ ఓఈఎస్లోకి లాగిన్ అయిన తర్వాత అప్పుడు ఫౌండర్ అయితే ఖచ్చితంగా వాళ్ళకు ఫౌండర్ ట్యాబ్ కనిపిస్తుంది. అంటే పైన మనకు లెఫ్ట్ సైడ్లో అన్ని ఒక చైన్ చైన్ లెక్క ఇట్లా వస్తూ పోతూ ఉంటుంది. దాన్ని టచ్ చేస్తే ప్రతి టూల్ మనకు అందులోనే వస్తుంది అనమాట. ఇప్పుడు మనకు తయారైన టూల్స్ కూడా ఏ టూల్స్ వచ్చినా కూడా దాంట్లోకే వస్తుంది. కాబట్టి అది మనకు ఒక అంబరిల్ల కింద అన్ని టూల్స్ అన్నట్టు, ఒక స్లాబ్ కింద అన్ని టూల్స్ అన్నట్టుగా అందులో మనకు ఏ టూల్ అయినా అందులోనే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు దాన్ని ఏ టూల్నైనా మనం సబ్స్క్రైబ్ అంటే చేసుకోవాలంటే మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళాలి. ఆ మార్కెట్ ప్లేస్లోకి వెళ్తే మనకు సబ్స్క్రిప్షన్ చేసుకునే టూల్స్ అన్నీ అందులో కనిపిస్తాయి. కాబట్టి ఇవన్నీ మీరు నేర్చుకోవాలి. ఆ తర్వాత మనకు ఆ పైన ఈ చైన్ లెక్క తిరిగేదాన్ని టచ్ చేస్తే అదే దాంట్లోనే మొత్తం టూల్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ట్యాబ్ అందులో అందులోనే ఉంటుంది. ఇప్పుడు మనకు ఫస్ట్ డాష్ బోర్డ్ ఉంటుంది, దాని పక్కనే ఓ ఫౌండర్ అనేది ఉంటుంది. ఆ ఓ ఫౌండర్ను టచ్ చేస్తే మీరు డైరెక్ట్ ఓ ఫౌండర్లోకి వెళ్ళిపోతారు. అందులో అప్డేట్స్ అనేది ఉంటుంది. మనకు ఆ ఓ ఫౌండర్ దాంట్లో అప్డేట్స్ అనేది ఉంటుంది. ఆ అప్డేట్స్ అనేది టచ్ చేస్తే మనకు అందులో త్రీ సిక్స్టీ వెబినార్కు సంబంధించిన లింక్ మనకు అందులో ఉంటుంది. కాబట్టి ఆ లింక్ పైన టచ్ చేస్తే డైరెక్ట్గా మీరు మీటింగ్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇవి తెలుసుకోండి, ప్రతి ఒక్కరూ తెలుసుకుంటేనే అర్థమవుతుంది. కాబట్టి ప్రాక్టీస్ మించేది వస్తుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు చేశారనుకోండి సరిపోతుంది, అంతే. మీరు వేరే చేయాల్సిన అవసరం లేదు. మీరు మన ఫౌండర్ ట్యాబ్లోకి వెళ్ళిన తర్వాత అందులో అప్డేట్స్ అంటే లెఫ్ట్ సైడ్లో చిన్న బాణం గుర్తుంటుంది. ఏది ఫోన్లో ఓపెన్ చేసిన వాళ్ళకు లెఫ్ట్ సైడ్లో ఒక బాణం గుర్తుంటుంది, దాన్ని టచ్ చేస్తే మనకు అప్డేట్స్ ప్రతి ఒక్కటి కనిపిస్తాయి అన్నమాట. అందులో అప్డేట్లోకి వెళ్ళాలి, ఎందుకంటే వెబినార్స్ ఇవన్నీ మనకు టీం ఎంత ఉంది, ఏం కథ అనేది ప్రతి ఒక్కటి అందులో ఉంటాయి. అయితే దాంట్లో అప్డేట్స్లోకి వెళ్తే మనకు ఈ యొక్క త్రీ సిక్స్టీ వెబినార్కి సంబంధించిన లింకు ఉంటుంది. ఎందుకంటే ఇది ఫౌండర్స్కు మాత్రమే, అందుకే ఇది షేర్ చేయకండి. ప్రతి ఫౌండరు వాళ్ళ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని అలా డైరెక్ట్గా రావాల్సిందే, కానీ మీరు మళ్ళీ దాన్ని కాపీ చేసి అన్నిట్లకు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలిసినప్పుడు మాత్రమే వాళ్ళు అందులో ఎలా చేయాలి అనేది మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇవి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొకటి మంచి విషయం ఏంటంటే, ఇప్పుడు చదువు వచ్చినా రాకున్నా, అంటే కొందరికి పాపం తెలియదు కాబట్టి వాళ్ళకి ఎలా ఇప్పుడు ఓ కనెక్ట్ మీటింగ్ మనం పెట్టుకోవాలనుకోండి, అప్పుడు అవన్నీ వాళ్ళు టైప్ చేయాలంటే టైప్ చేయలేరు. కాబట్టి ఓ కనెక్ట్ మీటింగ్ అనేది గో లైవ్ అనేది మనకు స్పెషల్గా మనకు ఇచ్చారు. ఆ గో లైవ్ నుండి టచ్ చేస్తే మీరు డైరెక్ట్గా మీటింగ్లోకి వెళ్తారు. అంటే మనం సపరేట్గా పెట్టుకోవాలంటే చెప్తున్నా, ఈరోజు జరిగే త్రీ సిక్స్టీ వెబినార్ది మనం అప్డేట్లోకి వెళ్ళి అలా జాయిన్ కావాలి. మనం సొంతంగా లైవ్ పెట్టుకోవాలనుకుంటే గో లైవ్కి వెళ్ళి మనకు ఏది ఓ ఓ కనెక్ట్లోకి వెళ్ళి అందులో గో లైవ్ అని టచ్ చేస్తే డైరెక్ట్గా మనం మీటింగ్లోకి వెళ్తాము. అయితే ఈ మీటింగ్ మరి మనం పెట్టుకున్నప్పుడు ఇది హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే, ఎందుకంటే కాన్ఫిడెన్స్ అనమాట. అయితే ఇది ఎలా మనకు అంటే దాన్ని లింక్ లింక్ అనేది కావాలి కదా. అయితే ఇది మీరు ఎప్పుడైతే live meeting go live touch చేశారో అది అప్పుడు మీటింగ్ ఓపెన్ అయిపోయినాక పైన మనకు ట్యాబ్స్ అని ఉంటాయి. ఏది ఇప్పుడు ఫోన్లో అయితే వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా మనకు ఎన్ని ట్యాబ్స్ ఓపెన్ చేస్తే అన్ని ట్యాబ్స్ ఉంటాయి. అయితే ఆ ట్యాబ్స్ పైన టచ్ చేస్తే మనకు ప్రివ్యూది ఒకటి ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళాలి. దాంట్లోకి వెళ్తే అప్కమింగ్ వెబినార్స్ ఏమున్నాయి అనేది దాన్ని టచ్ చేస్తే అందులో మన మనం ఇప్పుడు ఏదైతే గోలైవ్కి వెళ్ళామో దాని యొక్క లింక్ అనేది అందులో ఉంటుంది. దాన్ని కాపీ చేసేసి మన ఫ్రెండ్స్కి కానీ మన బంధువులకు కానీ లేదంటే మన టీంకి కానీ పంపించి మనము మీటింగ్ అనేది పెట్టుకునే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఇది ఇప్పుడు ఇదివరకంటే మనకు ఓ కనెక్ట్ అనేది పెట్టుకోవాలంటే అందులో ఏది టైటిల్ టైప్ చేయాలి, తర్వాత ఏజెంట్ ఇవన్నీ టైప్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్ అంటే మనం ఏదన్నా విషయం తెలుసుకోవాలన్నా కూడా ఇప్పుడు మీ యొక్క టీమే ఉందనుకోండి, అంటే మీ సమూ సమూహం వాళ్ళకు ఏదైనా చెప్పాలనుకున్నా కూడా గో లైవ్, గో లైవ్ అనేది మనం ఓపెన్ చేసి ఆ యొక్క లింక్ పంపించి దాంట్లో మనం అన్ని విషయాలు చెప్పొచ్చు. అలా ప్రతి ఒక్కరూ ఈ దీన్ని వాడండి. వాడినప్పుడు సారీ ఫ్రెండ్స్, దాన్ని వాడినప్పుడు మనకేందంటే మన యొక్క కంపెనీని మనం మన యొక్క టూల్ని మనం వాడినట్టు ఉంటుంది. ప్లస్ ఎంగేజ్మెంట్, ఎంగేజ్ అందులో మనం ఎంగేజ్ ఉన్నట్టు ఉంటుంది. మనకు ఎంగేజ్ బోనస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనం పెట్టడమే కాదు, ఎవరు పెట్టినా కూడా మీరు జాయిన్ అయ్యి అందులో అటెండ్ అయినా కూడా ఎంగేజ్ బోనస్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఇవి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది తెలుసుకోకపోతే మనము అప్డేట్ అనేది కాకపోతే అక్కడే ఉండిపోతాం. ప్రతి ఒక్కరం అప్డేట్ కావాలి. ఇప్పుడున్న సమాజానికి, ఇప్పుడున్న వ్యవస్థకి ప్రతి ఒక్కటి అప్డేట్ కావాల్సిందే. ఎందుకంటే మీరు అప్డేట్ కాలేదనుకోండి, ఇప్పుడు మీరు ఇంకొకరిని అడగాల్సి వస్తుంది, అప్పుడు ఇంకొకరు సహాయం అడగాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు మంచి వ్యక్తి దొరికితే పర్వాలేదు, అదే చెడు వ్యక్తి దొరికిండు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీరు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హలో. అయిపోయింది.
కాబట్టి ప్రతిదీ ఏదైనా కూడా మనం మోసం మోసపోకుండా ఉండాలి అంటే మనకు కొంతవరకైనా టెక్నాలజీ అనేది తెలియాలి.
అరే, ఆ పైసలు తీసుకురా నువ్వే.
కాబట్టి ప్రతి ఒక్క ఫౌండరు ఈ యొక్క విషయాలను తెలుసుకొని మనము మంచిగా మన యొక్క ప్లాట్ఫామ్ అనేది ఇది ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాం కాబట్టే మనకు ఈ యొక్క ప్లాట్ఫామ్ దొరికింది.
ఆ పైసలు తీసుకురా నువ్వే. లోపల నా దగ్గర ఉన్నాయి.
కాబట్టి దీన్ని మంచిగా ఉపయోగించుకొని మనం అతి దగ్గరలో ప్రతిదీ మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఇప్పుడు హ్యాపీగా ఉండండి, చాలా సంతోషంగా ఉండండి. ఎందుకంటే మనము అతి దగ్గరలో ఉన్నాము. ఈ యొక్క నెలలో మనకు చాలా విషయాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి పెండింగ్ విత్డ్రావల్స్ కానీ ప్రతి ఒక్కటి మనకు అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిదీ మంచిగా మనకు రావాలని ఆ భగవంతుని కోరుకుందాం. మనం చేసే ఏమీ లేదు, మొత్తం ఆయనే చేస్తుండు. ఇది మన సిఇఓ యాష్ ముఫారే గారే. కాబట్టి మనము ఆయనకు సహకరించాలి, అంతే తప్ప మనం ఏదో అంటే ఇందులో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన పెట్టుబడి చిన్నది కాబట్టి చిన్నదైనా కూడా మనం పెట్టిన పెట్టుబడి ఓపిక, సహనం, దీని విలువ కట్టలేం ఫ్రెండ్స్.
ఈ యొక్క ఓపిక సహనం అనేది దాని విలువ కట్టలేము. కాబట్టి ఫౌండర్స్ వాల్యూ అనేది కూడా మనం విలువ కట్టలేము. కాబట్టి మీ యొక్క విలువను మీరు తెలుసుకొని మంచిగా ముందుకు వెళ్తారని, మంచి మంచిగా విషయాలు మనకు ప్రతిదీ మీరు అప్డేట్లో ఉంటేనే మీకు అన్నీ అర్థమవుతాయి. లేదంటే సార్ డబ్బులు ఎప్పుడు వస్తాయి సార్, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అని ఇలాంటివి అడుగుతుంటారు. కానీ ఇందులో మనం అడగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకి ఈ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మనకు దుబాయ్లో చూసుకోండి, ప్రతి దగ్గర అక్కడ అడ్వర్టైజ్మెంట్ మనకు జరుగుతూనే ఉంది.
అరవై
దుబాయ్ మొత్తం అంటే దుబాయ్ కంట్రీ అనేది అన్ని కంట్రీస్కి, అన్ని కంట్రీల వాళ్ళు అక్కడికి వస్తారు.
వాడు వచ్చిండా సోమగాడు? సోమగాడు వచ్చిండా?
కాబట్టి మన యొక్క ONPASSIVE అనేది ఎలా ఇంప్రూవ్ అవుతుంది ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్.
అనుకున్నా వాడు నాలుగు వేలు సార్ ఇస్తాను. నాలుగు వేలు ఆయన ఇస్తాడు, ఇస్తానండి.
మనం చాలా మంచి ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరం ఈరోజు జరిగే త్రీ సిక్స్టీ వెబినార్కు త్రీ త్రీ థర్టీకి మనకి ఇంకొక one and half hour two hours ఉంది అంతే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని మనం మంచి విషయాలు రావాలని ఆ భగవంతుని కోరుకుందాం. Thank you friends. నాకు నిజంగా అంటే నేను మంచి విషయాలు చెప్పాలనే ఆలోచనే తప్ప నాకు వేరే విధమైన ఆలోచన ఉండదు ఫ్రెండ్స్. మన యొక్క జ్ఞానాన్ని పది మందికి పంచాలి. మీరు కూడా మంచి నేర్చుకొని పది మందికి సహాయం చేయాలి. పది మంది బాగున్నప్పుడే మనం మంచిగా ఉంటాం. అంతేకాని వాళ్ళు చెడిపోయి మనం మంచిగా ఉండాలి అని అంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి మన యొక్క ఇంకొకటి చెప్పాలంటే నిజంగా మన యొక్క కంపెనీ హ్యూమానిటీ లిఫ్టింగ్ అంటే మీరు ఎవరికైనా సరే, ఏ లేని వాళ్ళకైనా సరే, అంటే ఇందులో ఉన్న వాళ్ళే అని ఆలోచించకండి, లేని వాళ్ళకైనా సరే మీరు అఫిలియేట్ ద్వారా వాళ్ళకు అవకాశం ఇస్తే, మీ యొక్క అఫిలియేట్ లింక్ ద్వారా వాళ్లకు అవకాశం ఇస్తే మీరు హ్యూమానిటీ లిఫ్టింగ్ని మీరు ఇది చేసినట్టే. ఎందుకంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు పైకి రావడానికి అది ఒక ఫస్ట్ మెట్. మనకు మైకేల్ విలియమ్స్ అని చెప్తారు, ఇందులో ఉన్నారా అంటే మీరు గెలుస్తారు. ఎందుకంటే ఆయన చాలా మంచి విషయాలు చెప్తారు. ఏఐఎం అంటే ఆటోమేటిక్ ఇంటర్నెట్ మిలీనియర్ ఎందులో అవుతారు? ఇందులో మాత్రమే కాగలుగుతారు. ఎందుకంటే అలాంటి ప్లాట్ఫామ్ ఫ్రెండ్స్, దీని విలువ తెలుసుకోండి. ఎందుకంటే ఏఐఎం అనేది మామూలుది కాదు. అంటే ఆటోమేటిక్ అంటే మనం పని చేసినా చేయకున్నా మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది. మీరు ఎవరిని చేసినా చేయకున్నా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది. ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు మీరు అన్న సార్ అన్నట్టుగా ఏఐఎం ఏది ఆటోమేటిక్ ఇంటర్నెట్ మిలియనీర్ నిజమే, ఈ ఫౌండర్స్ అందరూ వాళ్ళే.
ఇరా
కాబట్టి మీ యొక్క విలువను మీరు తెలుసుకొని పది మందికి మంచి చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కదా
Thank you friends, thank you. We are in it to win it, everyone in it to win it.
ఆడుకో పంపరాడుకో లెక్క అవుతుంది పంపరాడుకో ఏమన్నా
Thank you, thank you friends. మరొకసారి త్రీ సిక్స్టీ వెబినార్లో మీరు ప్రతి ఒక్కరూ పాల్గొంటారని నేను ఆశిస్తున్నాను.
సరే సరే పంపరా అడిగిస్తున్నా అయిపోతుంది.
Thank you friends.
నాలుగు రెండు వేలు అన్న.